నమస్తే అండి. ఇప్పుడు మనము పన్నీర్ బటర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. చాలా ఈజీగా ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన రెస్టారెంట్ స్టైల్ చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో ఎలా ఉంటుందో పన్నీర్ బటర్ మసాలా అలానే ఉంటుంది, సేమ్ అదే టేస్ట్. మనకు పిల్లలం కూడా తొందరగా చేసి పెట్టేయచ్చు. మనము పొద్దున టిఫిన్లో కూడా చేసేయచ్చు, అంత తొందరగా అయిపోతుంది. ఒకసారి ఇది మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఒక స్పూన్ నూనె పోసి దాంట్లో ఈ రెండు ఉల్లిగడ్డలను కట్ చేసి వేసి దాంట్లో ఒక రెండు పచ్చిమిరపకాయలు తుంచి వేయండి. అది వేగే లోపల టమాటాలు కట్ చేసుకుందాం. ఉల్లిగడ్డలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఒక నిమిషం వేగంగానే ఈ విధంగా టమాటాలు వేసేయండి. దాంట్లోనే ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక గుప్పెడు వేయించిన పల్లీలను వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కాజు ఉంటే కాజు కూడా ఒక పది పదిహేను కాజు వేసుకోవచ్చు. మా దగ్గర కాజు లేదు కాబట్టి నేను గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నాను. సేమ్ కాజు వేసిన టేస్టే వస్తుంది. ఈ విధంగా వేసుకొని కలుపుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఒక హాఫ్ స్పూను, ఒక హాఫ్ స్పూను పసుపు ఇవి వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకు హోటల్లో దొరికిన బటర్ మసాలా పన్నీర్ లాగానే ఉంటుంది టేస్ట్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రెండు నిమిషాలు ఉడకనివ్వండి. రెండు నిమిషాలు ఉడకగానే అది చల్లారాక మిక్సీకి వేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు పట్టింది దీనికి ఉడకడానికి. ఐదు నిమిషాలు ఈ విధంగా ఉడక ఉడికిన తర్వాత చల్లగా చేసుకొని చల్లారబెట్టుకొని మిక్సీకి పేస్ట్లా చేసుకోండి. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకోండి. అదే కడాయిలో ఒక స్పూన్ నూనె పోసి దాంట్లో మనము హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నాము. దాన్ని చిన్న ముక్కల్లా చేసుకొని ఈ విధంగా కొద్దిగా వే పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు పన్నీర్ కొద్దిగా వేగిపోయింది. ఇప్పుడు పేస్ట్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇది పావు కిలో పన్నీర్ అండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీరు. ఈ విధంగా చిన్నగా ముక్కల్లా కట్ చేసుకొని కొద్దిగా ఒక రెండు నిమిషాలు వేగంగానే నూనెలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని, టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ని దీంట్లో, ఈ టమాటా పేస్ట్ ఎక్కువ ముద్దలాగా ఉంటే కొద్దిగా నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా కొద్దిగా పల్చగా కూడా చేసుకోవచ్చు.
దీంట్లో ఒక స్పూను చక్కెర కూడా వేసుకోండి. మనకు హోటల్ స్టైల్ పన్నీర్ లాగా రావాలంటే, పన్నీర్ కర్రీ లాగా రావాలంటే కొద్దిగా షుగర్ వేసుకోండి, ఒక టీ స్పూను. కొద్దిగా కసూరి మేతి, కొంచెం ఉప్పు తగ్గింది, మళ్ళీ ఉప్పు వేసుకుంటున్నాను. ఈ చక్కెర, ఈ కసూరి మేతి వేయడం వల్ల మనకు hotel style butter paneer taste వస్తుంది. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి, అంతే. మనకు తొందరగా పిల్లలకు బాక్స్లలోకి కూడా తొందరగా అయిపోతుంది ఈ మెథడ్లో మీరు చేసుకున్నారంటే.
ఇప్పుడు బటర్ తీసుకున్నాము. బటర్ పన్నీర్ కాబట్టి బటర్ వేయకపోతే ఎలా, అందుకే కొద్దిగా బటర్ కూడా వేసుకోవాలి. కొద్దిగా బటర్ ఎక్కువనే పడుతుంది, అప్పుడే మనకు టేస్ట్ హోటల్లో దొరికే విధంగా బటర్ పన్నీర్ టేస్ట్ వస్తుంది.
వేసేసుకోండి, అది మెల్ట్ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఉడికియండి, అంతే. ఇది కరిగిపోయి లాస్ట్లో ఒక చెక్క నిమ్మకాయ పిండుకోండి. ఈ విధంగా ఒక సగం చెక్క నిమ్మకాయ రసం పిండేసుకోండి. అంతే, tasty tasty paneer butter masala curry ready.
పిల్లలు కూడా ఇష్టంగా తినే బటర్ పన్నీర్ మసాలా రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.